Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను బిడ్డలారా.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ప్రతి దినము కూడా ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి మరి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ఎంతోమంది ఈ మాటలు వింటూ దినదినము కూడా ఆత్మీయంగా మరి ఆత్మీయంగా బలపరచబడుతున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి మా యొక్క శుభాలు తెలియచేస్తూ ఉన్నాను బిడ్డలారా. ఈ దినము దేవుడు మన కొరకు ఏ విధమైనటువంటి మాటను సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాటను మనం చదువుకుందాం రండి. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదువుదాం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, ఆయన బాగు చేసేవాడు అని చెప్పి ఆయన యొక్క మాట, ఆయన యొక్క లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి బిడ్డలారా. చూడండి, ఈరోజు చాలామంది కుటుంబాలలో సమస్యలు చెదరిపోయి ఉన్నారన్నమాట. గుండె చెదిరిపోయినటువంటి మనసుతో ఉంటున్నారనమాట. గుండె బరువెక్కినటువంటి మనసుతో వారి సమస్యల వైపు చూస్తూ, పరిస్థితుల వైపు చూస్తూ, అనారోగ్యం వైపు చూస్తూ, బిడల వైపు చూస్తూ, ఆర్థిక పరిస్థితుల వైపు చూస్తూ ఎంతగానో వారు నలిగిపోయినటువంటి పరిస్థితిలో, విసిగి వేసారిపోయినటువంటి పరిస్థితిలో వారు జీవిస్తూ ఉన్నారు బిడ్డలారా. అలాంటి వారితో ఆయన అంటున్నాడు, గుండె చెదిరిపోయినటువంటి పరిస్థితిలో ఉండి నీవు మాటలు వింటున్నావో అలాంటి వారిని నేను బాగు చేస్తా అని చెప్పి ఆయన ఈరోజు మనందరితో ఆయన మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ఈరోజు ఒకవేళ నువ్వు రాత్రి నిద్ర పట్టక కలవరంతో ఉన్నావేమో, మనసు బాధతో ఉన్నావేమో, మనసు దుఃఖంతో ఉన్నావేమో, రాత్రంతా నీ సమస్యను బట్టి కన్నీరు విడుస్తూ రాత్రులు నిద్ర పట్టక నీ కన్నీరే అన్నపానములుగా అయిపోతూ ఉన్నాయేమో. ఒకవేళ వారు వీరు అనుకున్నటువంటి మాటలను బట్టి, ఒకవేళ నీ జీవితంలో ఎదురైతున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు బట్టి కృంగిపోతూ ఉన్నావేమో, ఒకవేళ అనారోగ్యాన్ని బట్టి కృంగిపోతూ ఉన్నావేమో, ఏంటి నాకు ఈ పరిస్థితి, నాకెందుకు ఈ రోగం వచ్చింది, నాకెందుకు ఈ బాధ వచ్చింది, నాకెందుకు ఈ కష్టం వచ్చింది, ఒకవేళ నువ్వు ఏడుస్తూ రాత్రంతా కలవరంతో ఉండి ఈ మాటలు వింటున్నావేమో దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాకుండా ఒకవేళ నీ భర్త పెడుతున్నటువంటి బాధాకరమైనటువంటి మాటలను బట్టి నీ అత్తగారి వైపు కానీ, నీ తల్లిగారి వైపు కానీ, నీ బంధువుల వైపు కానీ, నీ రక్త సంబంధుల వైపు కానీ, లేదా ఇరుగు పొరుగు వారు నిన్ను పెడుతున్నటువంటి ఇబ్బందులు బట్టి, సమస్యలు బట్టి, మరి ఆటుపోట్లు బట్టి, ఏ విధమైనటువంటి పరిస్థితులల్లా నువ్వు గుండె చెదిరిపోయినటువంటి మనసుతో ఉండి ఈ మాటలు వింటూ ఉన్నావేమో. ప్రియులారా, ఆయన అంటూ ఉన్నాడు, ఈరోజు నువ్వు గుండె చెదిరిపోయి ఉన్నావు కదా, నిన్ను బాగు చేస్తా అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా ఆయన చక్కపరిచేవాడండి. నీ పరిస్థితులన్నిటి నుండి కూడా ఆయనను విడిపించేవాడు. అనారోగ్యంతో ఉన్నట్లయితే ఆయనను బాగు చేసేవాడై ఉన్నాడు. ఆర్థికపరమైన ఇబ్బందులతో ఉన్నట్లయితే నీ యొక్క ఫైనాన్షియల్గా ఆయనని స్థిరపరిచేవాడై ఉన్నాడు. ఒకవేళ నీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య, బిడ్డల మధ్య ఏ విధమైనటువంటి పరిస్థితులు వచ్చి చల్లా చెదరైపోయినటువంటి పరిస్థితులను ఉన్నట్లయితే ఆయన నీ కుటుంబాన్ని చక్కపరచువాడై ఉన్నాడు. బిడ్డలారా, నీ కుటుంబాన్ని కట్టేవాడు ఆయనే, నీ జీవితాన్ని నిలబెట్టేవాడు ఆయనే. ఒకవేళ బిడ్డలారా, ఈరోజు యవన ప్రాయు యవనస్తుడిగా నువ్వు ఉంటూ, యవనస్తురాలుగా ఉంటూ, ఏంటి నా లైఫ్ ఏంటి, ఏమీ అర్థం కావట్లేదు, నా లైఫ్ అసలు ఏమీ నాకు తెలియట్లేదు, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, ఏ మార్గం గుంటా వెళ్ళాలో తెలియట్లేదు, దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాను, ఏ స్టెప్ తీసుకోవాలో తెలియట్లేదు అని చెప్పేసి ఒకవేళ ఉద్యోగాన్ని బట్టి కృంగిపోతున్నావా, వివాహ విషయాన్ని బట్టి కృంగిపోతున్నావా, నా లైఫ్ సెటిల్ అవ్వట్లేదని చెప్పేసి కృంగిపోతున్నావా, లేకపోతే నా తల్లిదండ్రుల పరిస్థితి బాగలేదని చెప్పేసి కృంగిపోతున్నావా, నా లైఫ్ ఏంటి ఇలా మరి అస్తవ్యస్తంగా మారిపోయిందని చెప్పేసి ఒకవేళ నీకు నీవే ఆలోచిస్తూ కృంగిపోయినటువంటి మనసుతో బరువెక్కిన హృదయంతో ఈ మాటలు వింటూ ఉన్నావేమో దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాకుండా చాలామంది యవనస్తురాలైనటువంటి వారు భార్యలను కోల్పోయి, భర్తలను కోల్పోయి, బిడల వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ, ఏంటి నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా చిన్న వయసులోనే నా భర్త నేను కోల్పోయాను, చిన్న వయసులో నా భార్య నేను కోల్పోయాను, ఈ బిడ్డలని ఎలా చదివించాలి, ఎలా పోషించాలి, ఎలా సంరక్షించాలి, నా బిడ్డల్ని ఏం చేయాలి, నా కుటుంబాన్ని ఏం చేయాలని చెప్పేసి మరి కుటుంబ భారం అంతా నీ భుజస్కంధాల మీద మోపుకొని ఒకవేళ నీ కుటుంబాన్ని ఏడవలేనటువంటి పరిస్థితిలో ఉంటున్నావేమో. ఒకవేళ సేవకుడు అయితే సేవా జీవితంలో కష్టాల వైపు, బాధలు, శ్రమలు, నిందలు, అవమానాలు గుండా నువ్వు ప్రయాణిస్తూ ఉన్నావేమో. ఒకవేళ నీ యొక్క విశ్వాసులైనటువంటి వారు నీ మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారేమో. ఒకవేళ ఏ పరిస్థితిని బట్టి నా సేవ అభివృద్ధి కావట్లేదు, నా పరిచర్య దీవించబడట్లేదు, ఎప్పుడు చూసినా ఆ నలుగురు విశ్వాసులతోనే నా జీవితం ఇలా ఉంటూ ఉంది, ఇంకా నా యొక్క పరిచర్య ఎప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు, ఎప్పుడు దీవిస్తాడని చెప్పేసి మనసు కలవరంతో ఉన్నావేమో. ఈరోజు బరువెక్కిన హృదయంతో ఉన్నావేమో, కృంగిపోయినటువంటి మనసుతో ఉన్నావేమో, అలసిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, రాత్రంతా కన్నీరు విడుస్తూ మరి కన్నీళ్ళ ఒకవేళ నీ కన్నపానాలుగా మిగిలిపోతూ ఉన్నాయేమో దేవుని బిడ్డలారా. ఎవరికి చెప్పుకోవాలి నా బాధ, ఎవరికి చెప్పుకోవాలి నా గోడు, ఎవరికి చెప్పుకోవాలి నా సమస్య, ఎవరికి చెప్పుకోవాలి నా యొక్క కన్ నా యొక్క సమస్య అంతా ఎవరితో చెప్పుకోవాలని చెప్పేసి ఆరాటపడుతూ ఉన్నావేమో. ఒకవేళ బరువెక్కినటువంటి మనసుతో ఉండి అలసిపోయినటువంటి పరిస్థితుల్లో ఉండి కన్నీరు విడుస్తూ ఈ మాటలు వింటూ ఉన్నావేమో దేవుని బిడ్డలారా. ఆయన జీవం కలిగినటువంటి దేవుడు అండి, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు అండి, ఆయన సజీవుడైనటువంటి దేవుడై ఉన్నాడు. కనుక నువ్వు అలా ఏడవటం ఆయనకి ఇష్టం ఉండదు, నువ్వు దుఃఖపడటం ఆయనకు ఇష్టం ఉండదు, నువ్వు కన్నీరు కార్చడం ఆయనకు ఇష్టం ఉండదు, నువ్వు అలా దిగులు పట్టడం ఆయనకి ఇష్టం ఉండదు. నిన్ను లేవనెత్తేవాడు, నిన్ను బలపరిచేవాడు, నీ జీవితాన్ని ఆశీర్వదించేవాడు, చెదిరిపోయిన నీ పరిస్థితిని, చెదిరిపోయిన నీ కుటుంబాన్ని, అస్తవ్యస్తమైనటువంటి నీ బ్రతుకును ఆయన చక్కపరచువాడై ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన అంటున్నాడు, గుండె చెదిరినటువంటి వారిని నేను బాగు చేస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. అంత మాత్రమే కాకుండా ఒకవేళ ఈరోజు అనేకమైనటువంటి వ్యసనాలు, అనేకమైనటువంటి బంధకాల్లో నువ్వు ఉన్నావేమో, అనేకమైనటువంటి పాపపు ఊబులను విరుక్కొని పోయి బయటికి రాలేనటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో, ఈ వ్యసనాల నుండి నన్ను ఎవరు బయటికి తీసుకొస్తారని చెప్పేసి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావేమో. ఒకవేళ నువ్వు ఎలాంటి బంధకాల్లో చిక్కున్నా, ఎలాంటి వ్యసనాల్లో చిక్కున్నా, ఎలాంటి జిగటగల దొంగ ఊబిలో నువ్వు ఇరుక్కున్నా సరే, అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని ఆయన మాత్రమే లేవనెత్తువాడై ఉన్నాడు, ఆయన మాత్రమే బయటకు తీసుకొని రాగలడు దేవుని బిడ్డలారా. కనుక ఒకవేళ ఈరోజు నువ్వు గుండె చెదిరిపోయిన పరిస్థితిలో ఉంటే ఆయనను బాగు చేస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. నీకు గుండెకి ఒకవేళ నీ యొక్క మనసుకి అన్ని గాయాలతో ఉన్నావేమో, అన్ని దెబ్బలతో ఉన్నావేమో, ఒకవేళ నీ మనసంతా కూడా భారంతో ఉన్నావేమో, అలసిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, చీ ఎందుకు నా బ్రతుకు, నా జీవితం ఎందుకు అని చెప్పేసి నీకు నువ్వు తక్కువగా ఆలోచన చేసి నేను చనిపోతే బాగుండు, నేను మరణిస్తే బాగుండు, ఈ పరిస్థితులు ఇంకెంతకాలం నా జీవితంలో, ఈ పరిస్థితులు ఎంతకాలం నేను అనుభవించాలని చెప్పేసి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో బిడ్లారా. అలాంటి ఆలోచనలు నీ మనసులోనికి రావద్దు. అలాంటి ఆలోచనలు నీకు కలుగుతూ ఉన్నాయంటే సాతానుడు నిన్ను ప్రేరేపిస్తున్నాడు అన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. నువ్వు అలా మరణించడం దేవునికి ఇష్టం లేదు, నువ్వు అలా పడిపోవటం దేవునికి ఇష్టం లేదు, నువ్వు ఆ కండిషన్లో ఉండటం దేవునికి ఇష్టం లేదు. నువ్వు ఎలాంటి ఊబిలో ఉన్నా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నా, ఏ విధమైనటువంటి చెదిరిపోయినటువంటి పరిస్థితుల్లో ఉండి తాళలేనటువంటి దానిగా నువ్వు ఉన్నప్పటికీ ఆయన అంటున్నాడు, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా సరే గుండె చెదిరిపోయినటువంటి వారిని నేను బాగు చేస్తానని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. కనుక ఆయన నేను బాగు చేసేవాడు, ఆయన జీవము కలిగినటువంటి దేవుడు. ఆయన యొద్దకు వచ్చి, ప్రభా నేను పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను బాగు చే ప్రభా, నాకు సహాయం చే ప్రభా, నా కన్నీరు తుడువు ప్రభా అని చెప్పి ఒక్కసారి నీ మనసులో నువ్వు మాటలు వింటున్నావు కదా, నువ్వు ఎక్కడుండి వింటున్నావో, ఏ పరిస్థితుల్లో ఉండి వింటున్నావో, ఈ మాటలు నీ కొరకు దేవుడు ఈరోజు వినిపింప చేస్తున్నాడు. కనుక ఈ మాటలు నువ్వు వింటున్నావు కనుక ఒక్క నిమిషం నీ గుండె మీద చేపెట్టుకుని, ప్రభా నన్ను దర్శించండి, నువ్వే దేవుడువో నాకు తెలియదు, నువ్వు సజీవం గల దేవుడు అని అయ్యా నాయన మాట్లాడుతూ ఉన్నారు కనుక నాతో మాట్లాడుతున్నావు, నన్ను బలపరచు, నన్ను ఆశీర్వదించు, నా పరిస్థితుల నుండి నువ్వు నన్ను విడిపించు ప్రభు అని చెప్పేసి నువ్వు అలా ఒక్కసారి నీ మనస్ఫూర్తిగా మనసులో నువ్వు అనుకుంటే, నువ్వు మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడిగితే ఆయన నిన్ను బాగు చేసేవాడు, నీ కుటుంబాన్ని కట్టేవాడు, నీ జీవితాన్ని కట్టేవాడు బిడ్డలారా. కనుక ఈ మాటలు నువ్వు ఎక్కడుండి వింటున్నావో దేవునికి నీ హృదయాన్ని అప్పగించు, నీ సమస్యలను అప్పగించు, నీ స్థితిని అప్పగించు, నీ స్థితిని నీ గతిని ఆయన మార్చగలిగినటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. ఈ మాటలు విన్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియచేస్తూ, నువ్వే పరిస్థితిలో ఉన్నా నీ హృదయాన్ని నీ జీవితాన్ని దేవునికి అప్పగించు. ఆయన చక్కపరిచేవాడు, ఆయన బాగు చేసేటువంటి దేవుడై ఉన్నాడు. దేవుడిట్టి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడైన మా రక్షకానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి వారిని ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. గుండె చెదిరిపోయిన మనసుతో ఉన్నట్లయితే, బరువెక్కిన హృదయంతో ఉన్నట్లయితే, చెదిరిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నట్లయితే ప్రతి ఒక్కరిని నాయన ఈ సమయంలో ముట్టి బాగు చేసి బాగు చేయమని వేడుకొంచున్నాను. వారి పరిస్థితులన్నీ చక్కపరచమని వేడుకొంచున్నాను. వారి పరిస్థితుల నుండి విడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా, ఎవరి కుటుంబాలు ఏ పరిస్థితులు ఉన్నాయో ప్రభా, ఎవరి గృహాలు ఎవరు అనారోగ్యంతో ఉన్నారు ప్రభా, ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, ఏ కన్నీటితో ఉన్నారు, ఏ దుఃఖంతో ఉన్నారు ప్రభా, వారి పరిస్థితులన్నిటి నుండి ప్రభా నీ నామములో వారిని విడిపించమని వేడుకొంచున్నాను. వారిని స్వస్థపరచమని వేడుకొంచున్నాను. వారిని బాగు చేయమని వేడుకొంచున్నాను. ప్రతి ఒక్కరిని మీరే లేవనెత్తి బలపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ మాటలు విన్న ప్రతి వారిని కూడా ఆశీర్వదించమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ మాటలు విన్నటువంటి మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అంత మాత్రమే కాకుండా ఈరోజు మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నటువంటి వారికి ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, నువ్వు గుండె చెదిరిపోయిన పరిస్థితిలో ఉంటే నేను బాగు చేస్తానని చెప్పి ఆయనతో మాటిస్తున్నాడు. దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడయుడును గాక. ఆమెన్.